హాయ్, నమస్తే అండి. ఎస్టీవీ ప్రేక్షకులందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము ఒక లెజెండరీ పర్సనాలిటీని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సో అతను ఎవరు, ఏంటి అనేది మీకు చాలా
నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ అయిపోతాను అని గ్యారంటీ.
ఓకే, అదే ఆల్మోస్ట్ అది సాధించాలనే తపన మీలో ఉంది ఇంకా.
ప్రాక్టీస్ లేనిది ఎవరు అక్కడ విజయం సాధించలేరు.
మోస్ట్లీ వన్ ట్వంటీ నూట ఇరవై పథకాలు సాధించి పెట్టుకున్నారు.
ఉంటుంది.
సో ఏమనిపిస్తుంది మీకు ఈ- దీని మీద? అంటే ఓవరాల్గా తీసుకుంటే ఎన్ని ఇయర్స్లో ఈ నూట ఇరవై పథకాలు సాధించుకున్నారు? దాని తర్వాత మీకు ఎంత నూట ఇరవై పథకాలు సాధించాం కదా, సో ఇంకా ఏమన్నా ఆ, మిగిలిపోయిందంటారా? మీకు ఇంకా ఏమన్నా సాధించాలి నేను లైఫ్లో అని చెప్పేసి కూడా.
ముఖ్యంగా చెప్పాను, నేను ఒక స్పోర్ట్స్ లవర్ని. నేను చేసేది చాలా మందికి నేను ప్రాక్టీస్ కూడా, నేను నాతో పాటు వాళ్ళు కూడా చేసి చాలామంది ఉద్యోగం పోలీస్ లేని ఎస్ఐలు ఇప్పుడు సీఏలు చేస్తున్నారు చాలామంది అట్లా.
Yes yes okay, wow, excellent sir. మీ హౌస్ సూపర్గా ఉంది.
సార్
ఇంత కళాత్మకంగా మీరు హౌస్నే రూపొందించారు అంటే మీ మనసు కూడా ఎంతో కళాత్మకంగా ఉంటుంది. మీరు కళాత్మకంగా ఉన్నారు. సో మీరు యాక్చువల్గా స్పోర్ట్స్ దాంట్లో కోటాలో మీరు ఎన్నో పథకాలు సాధించారు, ఎంతో ఘనకీర్తిని సంపాదించుకున్నారు అనేది మనందరికీ తెలుసు. సో కేవలం మనం ఈరోజు మీ స్పోర్ట్స్లో వచ్చినటువంటి పథకాలు, మీకు సాధించినటువంటి పథకాల గురించి మనం చర్చించుకుందాం.
సార్
అలాగే కేవలం మా ఎస్టీవీ ప్రేక్షకులకు మాత్రం ఇది ఆ, చాలా కనువిందుగా ఉంటుంది, చాలా ఆనందిస్తారు మీ ప్రోగ్రామ్ చూసి అనేది మా నమ్మకం. సో మీరు సాధించినటువంటి ఆ ఘనకీర్తిని ఒక్కసారి.
ఎడువాయే గొడువాయే ఎలమదోల మందబాయే నన్ను దోచుకుందువటి నన్ను దోచుకుందువటి వన్నెల దొరసాని కన్ని. మన భారతదేశంలో ఎంత పెద్ద జనాభా ఉండి సాధించలేకపోతే మనం ఇప్పటి నుంచే మమ్మల్ని చూసి పిల్లలు చేసి మనం చూసి ఇంత ఏజ్లో చేస్తున్నాం, మనం ఎందుకు చేయగలం, వాళ్ళలో ఉత్సాహం కురిపించడానికి ఇది.
ఉమ్.